హాయ్ ఫ్రెండ్స్, మరి ప్రజాపాలన దరఖాస్తులో చాలామంది అయితే దరఖాస్తు చేసుకున్నారు. కొందరు రేషన్ కార్డ్స్ కోసం అయితే, కొందరు మహాలక్ష్మి స్కీమ్ కింద, కొందరు పెన్షన్ కింద, కొందరు ఇండ్ల కింద, ఇలా రకరకాలుగా అయితే అప్లికేషన్ అయితే పెట్టుకున్నారు కదా. ఇవన్నీ కూడా డాటా ఎంట్రీ అయితే చేస్తున్నారు. ఇవన్నీ టోటల్గా 17 వరకు కంప్లీట్ చేస్తామని చెప్తున్నారు. మరి వీళ్ళు డాటా ఎంట్రీ చేసిన తర్వాత మన అప్లికేషన్ స్టేటస్ అయితే మన ఫోన్లోనే మనమే చూసుకోవచ్చు. దీనికోసం అయితే గవర్నమెంట్ ఒక వెబ్సైట్ని అయితే ఓపెన్ చేసింది. ఆ వెబ్సైట్ ఏంటి అంటే, గూగుల్లోకి వెళ్ళి మనం prajapalana.telangana.gov.in ఇట్లయితే మనం సెర్చ్ చేసుకుంటే మనకైతే ఇక్కడ వస్తుంది know your application status అని. అప్పుడు మన అప్లికేషన్ నంబర్ ఏదైతే ఉంటుందో ఇక్కడ ఎంట్రీ చేయాలి మనం. ఆ నంబర్ కొట్టగానే మన డీటెయిల్స్ అయితే వస్తాయి. నేనైతే ఇక్కడ ఒక నంబర్ని అయితే ఎంట్రీ చేసిన. మరి ఎంట్రీ చేయగానే మనకి ఇక్కడ ఏమొచ్చిందో చూడండి, no application found with this application number అన్నది. అంటే ఈ నంబర్తో ఎలాంటి అప్లికేషన్ లేదని అర్థం. ఇంకా ఏంటంటే డాటా ఎంట్రీ అనేది కంప్లీట్ కాలేదు కదా, 17 వరకు కంప్లీట్ చేస్తారంట. మనం 17 తర్వాత అయితే మనము మన అప్లికేషన్ స్టేటస్ అయితే మనమే చూసుకోవచ్చు, అది మన ఫోన్లోనే.